అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ వద్ద ఉన్న ప్రభుత్వ JNTU విశ్వవిద్యాలయం నందు సోమవారం సాయంత్రం 4 గంటల 10 నిమిషాల సమయంలో JNTU విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య H Sudarshan Rao ఇంటర్ స్టేట్ యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో పాల్గొన్న సిఆర్ జాహ్నవి MBA మొదటి సంవత్సరం, శ్రీనిధి MBA మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థినులను అభినందించడం జరిగింది. సందర్భంగా JNTU vice chancellor professor Sudarshan Rao మాట్లాడుతూ, JNTU engineering కళాశాలకు చెందిన విద్యార్థినీలు ఇంటర్ స్టేట్ యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో పాల్గొని ప్రతిభ కనపరచడం అభినందనీయమని, ముఖ్యంగా నెహ్రూ యువ కేంద్రానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. యువత వ్యక్తిగత వికాసం, విభిన్న సంస్కృతులు అర్థం చేసుకోవడం, నాయకత్వ నైపుణ్యాన్ని పెంపొందించుకోవడం తదితర కార్యక్రమాల పట్ల నెహ్రూ యువ కేంద్రం ఎంతో ఉత్సాహంగా యువతను ప్రోత్సహిస్తుందన్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరింత నిర్వహిస్తే తమ వంతు సహకారాన్ని ఎప్పుడూ అందజేస్తామని JNTU ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ఆచార్య కృష్ణయ్య, SMS విభాగం అధిపతి చంద్రమోహన్ రెడ్డి, ఆచార్య లక్ష్మణ, జయరాం రెడ్డి, విశ్వనాథ్, జాకీర్ హుసేన్, శ్రావణ్ కుమార్, శ్రీలత, రామకృష్ణ, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.